ఈ సమస్త విశ్వంలో అత్యంత భయంకరమైన అస్త్రం పాశుపతాస్త్రం. ఇది సాక్షాత్తు పరమశివుడిది. మహాభారత యుద్ధం తప్పదని పాండవులకు ఒక స్పష్టత వచ్చింది. కానీ కౌరవుల దగ్గర ఉన్న అస్త్రాలకి పాండవుల దగ్గర ఉన్న అస్త్రాలు ఏమాత్రం సరిపోవు. అందుకే పాండవులు అనుసరించిన మార్గం ఒకటే, అదే దైవానుగ్రహం. అందరికన్నా గొప్ప యోధుడు, కఠిన తపస్సు చేయగలవాడు అర్జునుడు. అర్జునుడు ఆ బాధ్యతను తీసుకున్నాడు. అర్జునుడు హిమాలయ పర్వతాల్లోని అడవులలో తపస్సు మొదలుపెట్టాడు. ఆ తపస్సు ఎంత కఠినమంటే ఆహారం లేదు, నీరు లేదు, శరీరంలో చలనం లేదు. మనసులో ఒకటే ఆలోచన, శివుడు, నా అహంకారం కరిగిపోయేంత వరకు నేను ఈ తపస్సు నుంచి లేవనని అర్జునుడు తపస్సు మొదలుపెట్టాడు. అర్జునుడు తపస్సు మెచ్చిన శివుడు ఒక వేటగాడి రూపంలో అర్జునుడి దగ్గరికి వచ్చాడు. అదే సమయంలో ఒక అడవి పంది అర్జునుడిపై దాడి చేసింది. వేటగాడి రూపంలో ఉన్న శివుడు, అర్జునుడు ఒకే సమయంలో ఆ అడవి పంది మీద బాణంతో దాడి చేశారు. ఆ బాణదాడికి అడవి పంది చనిపోయింది. వేటగాడు, అర్జునుడు ఇద్దరూ వాదనకు దిగారు. పందిని నేను చంపానంటే నేను చంపానని. ఆ వాదన ఒక యుద్ధానికి దారితీసింది. విల్లు విరిగింది, బాణాలు అయిపోయాయి. చివరికి చేతులతో యుద్ధం చేసి కిరాతకుడు మాత్రం చలించలేదు, కదలలేదు, ఓడలేదు. అర్జునుడికి అర్థమైంది, వచ్చినది సాధారణ మనిషి కాదు అని. అర్జునుడు ఒక శివలింగాన్ని తయారు చేసి పువ్వులతో సమర్పించాడు. అద్భుతం, ఆ పువ్వులు ఆ వేటగాడి శిరస్సుపై కనిపించాయి. అర్జునుడు వెంటనే శరణాగతి చేశాడు. శివుడు వేటగాడి రూపం వదిలి తన అసలైన రూపాన్ని దర్శనమిచ్చారు. అప్పుడు శివుడు తన అత్యంత భయంకరమైన అస్త్రాన్ని అర్జునుడికి ప్రసాదించాడు. అదే పాశుపతాస్త్రం. పాశుపతాస్త్రం అంటే సృష్టిని నాశనం చేయగల శక్తి, దేవతలకు భయం కలిగించే అస్త్రం. తప్పుగా వాడితే లోక వినాశనం. అందుకే శివుడు హెచ్చరించి అర్జునుడికి ఈ అస్త్రాన్ని ఇచ్చాడు. ఇది యుద్ధంలో వాడవలసిన అస్త్రం కాదు, అత్యవసరమైతే తప్ప దీన్ని ప్రయోగించొద్దు అని చెప్పాడు. శివుడు ఎందుకు అర్జునుడికి ఈ అస్త్రాన్ని ఇచ్చాడంటే, అర్జునుడికి శక్తి ఉంది కానీ అహంకారం లేదు. విజయం కోసం కాదు, ధర్మం కోసం యుద్ధం. పాశుపతాస్త్రం కథ మనకు చెప్పేది ఒకటే, శక్తి కంటే శరణాగతి గొప్పది. దేవుడు పరీక్షిస్తాడు కానీ అర్హుడికే వరిస్తాడు. అర్జునుడికి ఆ పాశుపతాస్త్రం వచ్చింది. కానీ అర్జునుడు ఏ సమయంలో కూడా ఆ పాశుపతాస్త్రాన్ని వాడలేదు. ఎందుకంటే ధర్మం గెలిచినప్పుడు వినాశనానికి పని ఉండదు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.